కర్ణుడు చిరంజీవి కాదు కదా, మరి కలియుగంలో ఎందుకు వచ్చాడు? ఈ కర్ణుడికి కల్కికి సంబంధం ఏంటి? మన పురాణాల ప్రకారం కర్ణుడు కలియుగంలో పుట్టే ఛాన్స్ ఉందా? అసలు nagashwin ఏమనుకుని కర్ణుడి క్యారెక్టర్ ని ఈ కలియుగంలో తీసుకొచ్చాడు? ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరన్నా కొత్తగా మా ఛానల్కి వచ్చి సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఇప్పటి వరకు లైక్ అయితే లైక్ చేసేయండి. నేను ఈ వీడియోకి థౌజండ్ లైక్స్ టార్గెట్ ఇస్తున్నా. సో లైక్ చేసి ఆ టార్గెట్ ని ఫినిష్ చేయండి. మనందరికీ కర్ణుడు తెలుసు, కర్ణుడు ఎంత శక్తివంతుడో తెలుసు. కానీ కర్ణుడి పూర్వజన్మ తెలుసా? ఫస్ట్ అది తెలుసుకుందాం. ఎందుకంటే ఈ వీడియో డెప్త్ అర్థం కావాలంటే ఫస్ట్ మీకు అది తెలియాలి. ద్వాపర యుగానికి చాలా కాలం క్రితం భవద్భవుడు అనే రాక్షసుడు ఉండేవాడు. తను సూర్యదేవుడికి చాలా విపరీతమైన భక్తుడు, డయర్ ఫ్యాన్. భవద్భవుడు సూర్యదేవుడికి ఒక వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి తనకి మరణం లేకుండా వరం కావాలని కోరుకుంటాడు. దానికి సూర్యదేవుడు నిరాకరించి వేరే కోరిక ఏదైనా కోరుకో అంటే నాకు వెయ్యి కవచాలు కావాలి. ఒక్కొక్క కవచాన్ని ఛేదించాలంటే మామూలు మానవులు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేస్తే ఆ కవచాన్ని ఛేదించగలగాలి. ఎవరైనా ఇలా యుద్ధం చేసి నా తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచాలు ఛేదించినా సరే చివరి కవచం ఉన్నప్పుడు నువ్వు నన్ను వచ్చి కాపాడాలని చెప్పేసి వరం కోరుకుంటాడు. ఆ వరం ఇవ్వగానే ఆ రాక్షసుడు వికృత చేష్టలు బయటపడతాయి. ప్రజల్ని పట్టి పీడిస్తాడు, భూమండలాన్ని మొత్తం శాసిస్తాడు. ఇది చూసిన శివుడు విష్ణువు మానవ అవతారం ఎత్తి ఒకరి తర్వాత ఒకరు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేసి ఒక్కొక్క కవచాన్ని విరగొడుతుంటారు, అదే ఛేదిస్తూ ఉంటారు. ఇలా ఒకరి తర్వాత ఒకరు తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచాన్ని విరగొట్టిన తర్వాత చివరి కవచం ఉన్నప్పుడు సూర్యదేవుడు ప్రత్యక్షమయ్యి ఆ భవోద్భవుని కాపాడి తనలో కల్పేసుకుంటాడు. ఆ తర్వాత ద్వాపర యుగంలో కుంతి కోరిక మేరకు కుంతి కడుపున కర్ణులా పుట్టిస్తాడు. కర్ణుడు పుట్టుకతోనే కవచ కుండలాలతో పుడతాడు. కర్ణుడు చాలా మంచివాడు. పెరుగుతూనే దాన వీర శూర కర్ణ అనే మంచి పేరు తీసుకొస్తాడు. కర్ణుడు చాలా శక్తివంతుడు, బలవంతుడు. కర్ణుని ఎదుర్కొనే బలవంతుడు మొత్తం పాండవుల్లోనే ఎవరూ లేరు. అలాంటి మహావీరుడు కేవలం అధర్మం వైపు ఉండి పోరాటం చేయడం వల్లే చనిపోయాడు. కర్ణుడు సత్యయుగంలో రాక్షసుడు, చెడు వైపు ఉన్నాడు. ద్వాపరయుగంలో కర్ణుడు చాలా మంచివాడు, కానీ అధర్మం వైపు ఉండడం వల్లే చనిపోయాడు. అలాంటి శక్తివంతుడి శక్తి ఏమీ కాకుండా మిగిలిపోయింది. అంత శక్తివంతుడు ధర్మం వైపు ఉంటే ఎలా ఉంటుందో మనం kalki మూవీలో చూస్తాం. కొద్దిసేపు kalki మూవీని పక్కన పెట్టి మన పురాణాలు వేదాల ప్రకారం కర్ణుడు మళ్ళీ పుట్టే ఛాన్స్ ఉందా అంటే లేదు. kalki పురాణంలో కానీ కాలచక్రంలో కానీ లేదు. మిగిలిన ఏ గ్రంథాల్లో కూడా కర్ణుడు మళ్ళీ పుడతాడనైతే లేదు.
nagashwin గారు సినిమా లిబర్టీతోనే కర్ణుడి క్యారెక్టర్ని మళ్ళీ కలియుగంలోకి తీసుకువచ్చాడు. nagashwin గారిని రిపోర్టర్ ఒక క్వశ్చన్ అడిగారు, mahabaratamలో చాలా పవర్ఫుల్ క్యారెక్టర్స్ ఉన్నప్పుడు కేవలం కర్ణుడి క్యారెక్టర్ని ఎందుకు తీసుకొచ్చారు కలియుగంలోకి అంటే, దానికి ఆన్సర్గా nagashwin గారు చెప్పారు, mahabaratamలో అందరికీ నచ్చే క్యారెక్టర్ కర్ణుడు, కానీ కర్ణుడు అధర్మం వైపు ఉండడం వల్లే చనిపోయాడు. అది తనకి నచ్చలేదంట. కర్ణుడు ధర్మం వైపు ఉంటే ఎలా ఉంటుందని ఇమాజిన్ చేసుకొని ఈ మూవీ స్టోరీ రాశారంట. సో ఈ మూవీలో మనం కర్ణుడు ధర్మం వైపు ఉంటే ఎలా ఉంటుందో చూస్తాం. So that's the video guys. కర్ణుడు అయితే పురాణాల ప్రకారం, వేదాల ప్రకారం కలియుగంలో పుట్టే ఛాన్స్ లేదు. కేవలం సినిమా లిబర్టీతోనే కర్ణుడు ధర్మం వైపు ఉంటే ఎలా ఉంటుందని ఇమాజిన్ చేసుకొని మాత్రమే ఈ మూవీని తీస్తున్నారు, అంతేగాని కర్ణుడు మళ్ళీ పుట్టడు. So that's the video guys. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి, ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ టాటా, బై బై, సెలవు.